ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 27వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 27వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే అష్టమ భాగ్యస్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున వీరు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క అజీర్ణ సంబంధమైన సమస్యలు మీకు రావడానికి, ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు రావడానికి, ఈ పిక్కలకు సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆ సమస్యలు రాకుండానే ముందుగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వాహనాలు నడుపుతున్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అజాగ్రత్తగా మీరు వాహనాలని నడపకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రక్త సంబంధమైన వ్యాధులు కానీ అనారోగ్యాలు కానీ కూడా మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే బ్లడ్ రిలేటెడ్ సమస్యలు అన్నమాట. ఈ రక్తంతో సంబంధించిన సమస్యలన్నీ కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క బాడీ నుంచి ఎక్కువగా బ్లడ్ అవుట్ఫ్లో అయిపోతూ ఉంటుంది. ఈ బాడీ నుంచి బ్లడ్ ఎప్పుడు అవుట్ఫ్లో అవుతుంది? ఫిషర్ కానీ ఫిషులా కానీ ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు మీ బాడీ నుంచి ఫైల్స్ కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా బ్లడ్ అవుట్ఫ్లో అయిపోతూ ఉంటుంది. అలాగే స్త్రీలకైతే వాళ్ళ యొక్క నెల నెల వచ్చే సమస్యల వల్ల కానీ బ్లడ్ వెళ్ళిపోతుందన్న విషయం తెలిసిందే. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే లిమ్స్ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. రక్తం సాధ్యమైనంత వరకు అది కలుషితం కాకుండా మీరు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. రక్తం ఎట్టి పరిస్థితుల్లో కూడా విషపూరితం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఎప్పుడైతే మీకు బ్లడ్ రిలేటెడ్ సమస్యలు వచ్చినాయో ఆటోమేటిక్గానే మీరు ఫిజికల్గా మెంటల్గా కూడా వీక్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే కొంచెం మానసికమైన ఆందోళన, మానసికమైన వ్యధ పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ అనారోగ్య సమస్యల వల్ల మీకు డబ్బులు కూడా బాగా ఎక్కువగా ఖర్చు అవ్వడానికి అవకాశం ఉంటుంది.
డబ్బులు బాగా ఖర్చు అయిపోయి మీకు ఉన్న డబ్బులు కూడా ఖర్చు అయిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా ప్రయాణాలు కూడా పెద్దగా అనుకూలించవు. ప్రయాణాల్లో ఒత్తిడి పెరుగుతుంది, శ్రమ పెరుగుతుంది, అలసట పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఎదురయ్యే సమస్యల గురించి కొంచెం మానసికంగా ఆందోళన, మానసికమైన ఒత్తిడి, మానసికమైన డిప్రెషన్ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీ గౌరవ మర్యాదలు కూడా తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి. ఒకటికి 10 సార్లు ఆలోచించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఉన్నాయి కదా అని మీరు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతే మొదటికే వస్తుంది, మొదటికే మోసం వస్తుంది. అందువల్ల సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో, ఆత్మశుద్ధితో మీ కార్యక్రమాలు చిత్తశుద్ధితో మీరు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ కాన్ఫిడెన్స్ లూజ్ కాకూడదు, ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకోకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి కలహాలకు కూడా ఈ రోజున దూరంగా ఉండాలి. మీ బంధుమిత్రులతో కానీ, స్నేహితులతో కానీ, ఇతరులతో కానీ కలహాలకి, గొడవలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. చోరీకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ సంతానంతో సాధ్యమైనంత వరకు సౌమ్యంగా ఉండాలి. సంతానంతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుంది. సంతానంతో ఎంత జాగ్రత్తగా మీరు డీల్ చేస్తే అంత మంచిదవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఒక రకమైన మీరు ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఒక రకమైన వ్యధ మిమ్మల్ని బాధిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మీరు నిత్యము కూడా ఈ రోజంతా కూడా మీరు మీ యొక్క దైవనామస్మరణం చేసుకోవాలి, ఇష్ట దైవనామస్మరణం చేసుకోవాలి. ఇష్ట దైవనామస్మరణం చేసుకుంటే చాలా వరకు కూడా మానసికమైన ప్రశాంతత పెరిగి మీకు ఆందోళనలన్నీ కూడా దూరం అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీదే మీ దృష్టి అంతా పెట్టాలి. అంతే తప్పించి ఇతర వ్యాపకాల మీద కనుక మీరు పెడితే కనుక ఖచ్చితంగా మీలో ఆ చదువులో మీరు ఆశించిన ఫలితాలను పొందలేరనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ఈ రోజున మీరు లలిత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన కూడా చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.